జగన్ నీకు తిరుపతి దర్శనానికి మీ భార్యతో వెళ్లే దమ్ముందా? వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం వినుకొండ పట్టణంలో గురువారం మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో నియోజకవర్గ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు మీడియాతో మాట్లాడటం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నీకు తిరుపతి దర్శనానికి మీ భార్యతో వెళ్ళే దమ్ముందా అంటూ ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఒక్క రోజైనా మీ భార్యతో కలిసి పట్టు వస్త్రాలు స్వామివారికి సమర్పించావా అంటూ ఆయన పేర్కొన్నారు. మరి సంప్రదాయాన్ని ఎందుకు మంట కలిపారు అంటూ ఆయన మండిపడ్డారు. పట్టు వస్త్రాలు ఇచ్చేటప్పుడు దేనికి మీ భార్యను తీసుకుని వెళ్ళడం లేదంటూ ఆయన పేర్కొన్నారు.
బ్రహ్మోత్సవాల సందర్భంలో పట్టు వస్త్రాలు ఇవ్వడానికి ఎవరైనా సరే, ఏ ముఖ్యమంత్రి అయినా సరే భార్యాభర్తలు వెళ్తారు. ఇది మన సాంప్రదాయం. ఏ రోజైనా నీ భార్యతోటి వెళ్ళావా అడుగుతున్నా, ఎందుకు వెళ్ళలేదు? ఒక పుణ్యక్షేత్రాన్ని వెళ్తే దంపతులు వెళ్ళాలంటారు. ఏదైనా పట్టు వస్త్రాలు దేవుడికి సమర్పిస్తే దంపతులు చేతుల మీదుగా ఇవ్వాలంటారు. మరి సంప్రదాయాన్ని ఎందుకు మంట కలిపారు? ఎందుకు నీ భార్యని పట్టు వస్త్రాలు ఇచ్చేటప్పుడు ఎందుకు తీసుకెళ్ళలేదు? సంప్రదాయాలంటే గౌరవం లేదు నీకు. ఏ రోజైనా అదే తిరుమల తిరుపతి దేవస్థానానికి, వెంకటేశ్వర స్వామి దర్శనానికి నీ భార్యను తీసుకొని వెళ్ళి దర్శనం చేసే దమ్ముందా నీకు? సాంప్రదాయాలు ఎందుకు గౌరవించలేదు? జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పు. లడ్డుపై కంప్లైంట్స్ ఇచ్చారు గతంలో. స్వయాన ముఖ్యమంత్రికి భక్తులు వెళ్ళి కంప్లైంట్ ఇస్తే లడ్లు బాగా లేవు, పా తొందరగా పాడైపోతున్నాయి, వాసన వస్తున్నాయని చెప్పేసి అనేక మంది భక్తులు కంప్లైంట్ ఇస్తే ఎందుకు పట్టించుకోలేదు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నువ్వు? జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పు. ఇప్పటికైనా భక్తుల మనోభావాలు గౌ గౌరవించండి, చేసిన తప్పులు సరిదిద్దుకోండి, ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ సిట్టుకు విజయవంతంగా పనిచేస్తుంది. సర్వశ్రేష్ఠి ఐజీ త్రిపాఠి గారి ఆధ్వర్యంలో ఎవరెవరు తప్పు చేశారో వాళ్ళందరూ జైలుకు పోక తప్పదు.